అందరికీ నమస్కారం.
Hello friends, welcome to our channel.
Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని సువార్తను అయితే తీసుకొచ్చిందండి.
ఇక ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలను జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మరొకసారి 4000 రూపాయలను అయితే జమ చేయబోతుందండి.
మనకు ఈ నెల 27 లేదా 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి PM Kisan Samman నిధి పథకానికి సంబంధించి 2000 రూపాయలు జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది.
ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా pm కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు మనకు విడుదల చేసినటువంటి pm కిసాన్ డబ్బులు జమ కాకుండా అటువంటి వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తాయి.
ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.
ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.
మన తెలంగాణ అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి మూడు విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అయితే వేస్తూ వస్తుంది.
చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.
ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మూడు విడతల డబ్బులను మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలు అయితే ఇస్తుందండి.
ఇక 16 విడత డబ్బులను ఈ నెల 27 లేదా 28వ తారీఖునైతే మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేయనుందనమాట.
ఇప్పటి వరకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 16 విడత డబ్బులు ఇంకా చాలా మందికి జమ కాలేదండి.
ఇక అప్పటి వరకు కూడా మనకు రైతులందరూ కూడా వెంటనే ఇంకా ఈకేవైసీ చేసుకుని రైతులు చాలామంది ఉన్నారు.
అటువంటి రైతులందరికీ కూడా మనకు ఈకేవైసీ అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతుంది.
ఈ రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది.
ఒకవేళ అలా కూడా జమ కాని ఎడల మీకు గతంలో ఏదైనా పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు వెంటనే ఈకేవైసీ చేస్తే మీకు కొద్ది నిమిషాల్లోనే మీకు గతంలో విడుదలైనటువంటి విడుదల కానటువంటి 15 విడత మరియు 16 విడత డబ్బులను కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది.
కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నప్పుడు వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి 16 విడత నిధులకు సంబంధించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
దయచేసి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇది మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.
అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోను లేదా మీరు మరే ఇతర సాధనాల ద్వారా కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది.
అంతేకాకుండా మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్.